పోనంతా స్కూల్, జూనియర్ College, ఇది స్కూల్ క్యాంపస్.
Junior college sir. ఇది బాయ్స్ స్కూల్ సార్. ఆ కాంపౌండ్ వాళ్ళ అవతల గర్ల్స్
ఎంతమంది మొత్తం ఈ ప్రెమిసెస్ లో
సార్. ఇక్కడ మనకి మొత్తం కలిపి వెయ్యి ఎనభై మూడు ఉన్నారు సార్, మూడు క్యాంపస్.
పేరెంట్స్?
సార్తో కూర్చో,
కూర్చోండి. టీచర్, నీ పేరేంటి?
కూర్చో కూర్చో.
సార్ నా పేరు గోపాల్ రెడ్డి సార్.
గోపాల్ రెడ్డి. ఓకే మా గోపాల్ రెడ్డి గారు చెప్పండి, మీరు ఏ టీచర్? మీరు
సార్ నేను మ్యాథ్స్ సబ్జెక్ట్ సార్, గణితము. ఆ టెన్త్ క్లాస్ వాళ్ళకి క్లాస్ టీచర్గా ఉన్నాను సార్. టెన్త్ క్లాస్లో ఇక్కడే చదువుకున్నా సార్ నేను, ఇదే రూమ్లోనే.
నమస్తే సార్.
ఇక్కడ చదువుకున్నా, ఇక్కడే టీచర్ అయ్యావు నువ్వు. కానీ
మీరు ఉన్నప్పుడే ఫస్ట్ ఉన్నప్పుడే నేను ఎస్జిటిగా వచ్చింది సార్ తొంభై ఎనిమిదిలో.
తొంభై ఐదు వచ్చావు. I'm very happy, proud of you.
Thank you sir.
కానీ మరి కంటిన్యూ చేయి.
నమస్తే సార్, నా పేరు పర్వీన్ సార్.
నమస్కారం అమ్మా. పర్వీన్,
మా ఆయన పేరు షబీర్ సార్.
ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి?
చాలా సార్ సార్ పిల్లలు మీతో
వస్తున్నావా?
వస్తున్నాం,
వస్తున్నాను.
నువ్వు వస్తున్నావా? ఆవిడ వస్తుందా?
మా అబ్బాయి నేను
ఆవిడ వస్తుంది.
ఒక వస్తాను
రోడ్డు పనికి పోతాను సార్.
నువ్వు డుమ్మ కొడతావు.
డబ్బులు కాదు సార్, పనికి పోతా.
ఏం పని చేస్తా ఉన్నా?
కార్పెంటర్
నువ్వేం పని చేస్తావమ్మా?
నేను టైలరింగ్ చేస్తాను సార్, ఇప్పుడు లేదు, హౌస్ వైఫ్గా ఉన్నాను సార్.
ఎంతమంది పిల్లలమ్మా?
ప్లీజ్ సార్ ఇద్దరు
ఇద్దరు సార్, ట్విన్స్ సార్ వీళ్ళిద్దరు.
ఇద్దరు ట్విన్స్. ఇద్దరు పదో తరగతేనా?
ట్విన్స్, ఇద్దరు అదే సార్.
ఇద్దరు
ఏంటి నువ్వేం కావాలనుకుంటున్నావు?
Software
కూర్చోమ్మా. నువ్వేం కావాలంటావా?
సాఫ్ట్వేర్.
నువ్వు కూడా సాఫ్ట్వేర్ అన్నా? ఇద్దరు సాఫ్ట్వేర్ పోటీ పడుతున్నారు.
క్వాంటమ్ కంప్యూటింగ్ నేర్చుకోవాలి సార్.
ఆల్గరిథమ్స్ రాస్తారు. చెప్పండి, కానీ ఎట్లా చేస్తున్నారు మీరు చెప్పండి.
అమ్మ మీరు బాబు రిహాన్ బాషా రిహాన్ బాషా గత సంవత్సరంలో మొదటి ptm సమావేశంలో మొదటి క్వార్టర్ సంబంధించిన సమాచారం మీకు అందించారు. ఆ రోజు హాజరైనారు. గతంలో శేఖర్ సార్ అనే వ్యక్తి ఇక్కడ టీచర్గా ఉండేవారు, క్లాస్ టీచర్. ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి వీళ్ళ ప్రగతి నాకు తెలిస్తేనే నేను వీళ్ళని అభివృద్ధి చేయడానికి ఉంటుంది.
అవును అవును సార్,
గత సంవత్సరంలో బాబు అన్ని సబ్జెక్టులలోనూ బాగానే ఉన్నారు. ఇదేమంటే నా తొమ్మిదో తరగతి కాబట్టి కొంచెం బాధ్యత అంత ఉండదేమో అనిపిస్తుంది పిల్లల్లో.
అవును అవును
కానీ ఇప్పుడు మనం పదో తరగతి మన జీవితంలో మొదటిసారి సర్టిఫికేట్ మనకి ఇస్తారు కాబట్టి మనం మరింత ఇష్టపడి కష్టపడి చదువుకోవాల్సి ఉంటుంది.
మొదటిసారి సార్ అదే. అవును సార్, అవును సార్,
మేము మా వైపు నుంచి ఆ తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు బడిలో ఉంటారు.
అవును సార్.
నేనైతే ఇదే గ్రామం కాబట్టి అందుబాటులో ఉంటా, ఏ సమయంలో ఉండొచ్చు. నా నుంచి ఏమైనా సహకారం కావాలంటే చెప్పండి, సూచనలు ఇస్తే ఆ ప్రకారం నేను నడుచుకుంటాను.
సరే సార్.
ఓకే.
ఇప్పుడు మీకు ఇక్కడ చూసినప్పుడు మార్క్స్ పోయినసారి నీది తెలుగులో అరవై తొమ్మిది, హిందీలో అరవై ఏడు, ఇంగ్లీషులో అరవై నాలుగు, మ్యాథమెటిక్స్ డెబ్బై ఎనిమిది, సైన్స్ ఎనభై, సోషల్ స్టడీస్ డెబ్బై నాలుగు.
మూడు బి టూ వచ్చింది, మూడు బి వన్ వచ్చింది.
సార్.
డెబ్బై కంటే తక్కువ వస్తే బి టూ కింద వస్తావు, డెబ్బై కంటే ఎక్కువ వస్తే బి వన్ వస్తావు.
సార్.
ఇప్పుడు ఓవరాల్గా వచ్చేది బి వన్ వచ్చావు. నెక్స్ట్ ఏముంది?
నెక్స్ట్ ఇంకా బాగా చదువుకొని
ఏం రావాలి ర్యాంకు?
ఏ వన్
ఏ వన్ రావాలి. ఏ వన్ వస్తే నీకు సీటు ఇంజనీరింగ్ వస్తుందా?
ఇప్పుడు నుంచి అక్కడ
దానికి కూడా బాగా చదువుకోవాలి కదా.
చదువుకుని ఇప్పుడు నుంచి ఇంప్రూవ్.
ఇప్పుడు నుంచి ఇంప్రూవ్ చేసుకుంటావా?
Yes sir.
నమ్మకమేనా? ఇంప్రూవ్ చేసుకోకపోతే నష్టపోతావు జీవితంలో.
సరే.
ఇప్పుడు మొత్తం కలిసి నెలలో జూన్లో పదహైదు రోజులకు వచ్చావు, స్కూల్స్ జరిగింది, పద్నాలుగు రోజులు వచ్చావు, ఒక రోజు రాలేదు. ఏంటి ఎక్కడ పోయావు?
అంటే ఆ రోజు
అమ్మా నాన్నకి చెప్పేవాళ్ళు అంటున్నా ఒకటి
లేదు సార్, ఆ రోజు ఫీవర్ వస్తాను సార్.
ఫీవర్ వస్తామని చెప్పాడా?
ఫీవర్ వస్తాను అవును చెప్తున్నారు సార్, ఇంట్లోనే ఉందా.
Okay okay. ఇవన్నీ కూడా కంప్యూటరైజ్ చేస్తున్నాం. మీకు అన్ని విధాలా మేము అండగా ఉన్నాం అంటే అమ్మా, ఇప్పుడు ఇద్దరికి ఇచ్చాం కదా డబ్బులు కూడా, first time కదా,
సరే సార్. అవును sir, okay sir. అదే sir, first time sir, first time sir.
ఇరవై ఆరు వేలు ఇచ్చాం.
ఇరవై ఆరు వేలు వచ్చినాయి సార్.
స్కూల్ కూడా బాగుంది కదా, ప్రైవేట్ స్కూల్ బాగుంది కదా, మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నారు కదా, బట్టలు కూడా పెట్టారు కదా, అన్ని ఉన్నాయి కదా.
బాగుంది సార్, బాగుంది సార్. పెడుతున్నారు సార్. బట్టలు, బుక్స్ అన్నీ వచ్చినాయి సార్, అన్ని షూస్.
ఇప్పుడు మీరు బాగా పిల్లల్ని చదివించాలి కదా.
అవును సార్, అదే అందుకే సార్ మేము మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంది సార్ మీరు ఇచ్చినటువంటి డబ్బులతో కొంచెం.
నువ్వు రాసేసుకున్నావు క్యారియర్ ఆస్పిరేషన్ ఇంజనీర్ కావాలని, కంప్యూటర్ ఇంజనీర్ కావాలని రాసుకున్నావు. రాసుకున్నప్పుడు సాధించాలి. మ్యాథమెటిక్స్ లో గుడ్ ఇన్ మ్యాథమెటిక్స్ అది కూడా రిఫ్లెక్ట్ అయినాయి. మ్యాథమెటిక్స్ కన్నా నువ్వు సైన్స్లో ఎక్కువ వచ్చాయి, ఎనభై వచ్చాయి. Drawing diagram okay. ఇప్పటికైతే తృప్తికరంగా ఉంది, కానీ పోయినసారి కంటే కూడా ఈసారి ఇంకా బాగా
అవును సార్, చాలా అంటే ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవ్వాలా సార్, ఇంకా
ఇంకా
చేయాలి.
బాగా ఇంప్రూవ్ అవ్వాలా సార్.
ఇంప్రూవ్ అవుతాను, ఇంకా ఇంప్రూవ్ అవుతాను.
ఏమా ఇంకా ఇంప్రూవ్ కావాలి. నీ మనసులో అనునిత్యం జ్ఞాపకం రావాలి.
అవును సార్,
మీ తల్లి తండ్రి కష్టపడిన విధానం నీ నీకు ఒక ఆలోచన రావాలి.
అవును సార్.
వాళ్ళ మరి నువ్వు కష్టపడకూడదు, సుఖపడాలి. నువ్వు ఉన్న మంచి ఉన్నత స్థాయికి చేరాలి.
బాగా
నువ్వు వెళ్ళి వాళ్ళని ఆదుకోవాలి. సరేనా?
సార్.
నమ్మకమేనా? బాగా కష్టపడతావా నువ్వమ్మా?
ఎస్ సార్, కష్టం.
ఓహో, గర్ల్స్ హై స్కూల్.
గర్ల్స్ స్కూల్
ఓకే
బ్రదర్తో పాటు వచ్చారు సార్.
అంటే వీళ్ళు ట్విన్స్ కాబట్టి సార్, వీళ్ళు ఈ
ఓకే.
అదే ట్విన్స్.
వీళ్ళు పాప టాపర్ కాబట్టి నైన్త్ క్లాస్ లో పంపిస్తారు సార్ వాళ్ళు.
ఓకే,
సార్ ఇప్పుడు లీప్ యాప్ కూడా ఇస్తున్నాం సార్. స్మార్ట్ ఫోన్ ఉంటే తల్లిదండ్రులు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే పిల్లల అటెండెన్స్ కానీ, ఉపాధ్యాయులు ఎవరు పాఠాలు చెప్తున్నారు, మార్క్స్ కానీ మొత్తం యాప్లో వచ్చేస్తుంది సార్. మొత్తం ట్రాక్ చేసుకోవచ్చు. మొత్తం కాంప్రహెన్సివ్
అది ఇస్తున్నారు. ఒకసారి మెసేజెస్ కూడా పంపిస్తున్నారు, ఆటోమేటిక్ మెసేజ్
మెసేజెస్ కూడా అంటే ఇప్పుడు స్టార్ట్ చేసాం సార్. మొత్తం లింక్ చేసాం సార్. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, గవర్నమెంట్ మొత్తం లింక్ చేసాం సార్.
లింక్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం కూడా వాళ్ళకి ఇస్తున్నారు.
సమాచారం కూడా అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే వాళ్ళు తెలియజేసి సెపరేట్ ఉంది సార్. తల్లిదండ్రులు తెలియజేయాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా సెపరేట్ చేసాం సార్.
ఓకే,
యాప్ కూడా ఇంకో మూడు నెలలు స్టెబిలైజ్ చేస్తాం. ఇంట్లో నుంచి పంపిస్తారు సార్. పిల్లలు స్కూల్కి రాకపోతే తెలియదు కదా సార్. ఇప్పుడు డైరెక్ట్గా చెప్పేస్తాం సార్, మీ పిల్లలు రాలేదు ఈరోజు స్కూల్ కానీ మీరు తల్లిదండ్రులు ఫోన్ కలుపుతారు ఇమీడియట్ సార్.
సాయంత్రానికి వెళ్ళిపోతుంది ఇమ్మీడియట్.
మార్నింగ్ అటెండెన్స్ తీసుకున్నట్టే వెళ్ళిపోతుంది సార్.
ఓకే
పిల్లలు రాలేదు అట్లా ట్రాక్ చేస్తాం.
ఓకే,
వెరీ నైస్ సార్. చేసుకునే మాకు కూడా ఒక ఐడియా వస్తుంది.
అది ఐడియా వస్తుంది. ఎప్పుడు కూడా నీకు ఫోన్లు ఉన్నాయి కదా ఇప్పుడంతా, ఎవ్రీడే ఫోన్ లేకుండా తిరగడాలి కదా మీరంతా.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
కాబట్టి మీ విషయాలు కూడా మీకు ఎప్పుడెప్పుడు చెప్తా ఉంటాం,
అదే సార్, అవును సార్, అదే సార్ అది.
అదే అర్థమైపోతాయి.
అర్థమవుతుంది. దాన్ని బట్టి మేము వర్కౌట్ చేసుకోవచ్చు. మీతో సమానంగా మేము కూడా బాధ్యత తీసుకుంటున్నాం.
అవును సార్,
తీసుకుంటున్నాం
ఒక
అవును అవును సార్,
చాలా బాధ్యతగా.
ఆర్థిక సహాయం చేయడమే కాకుండా మంచి భోజనం పెట్టి అవి కూడా పర్యవేక్షణ చేసి,
అవును సార్,
భోజనం బాగుంది.
మినిస్టర్ గారు కూడా అదే పని పెట్టుకున్నారు.
అవును సార్,
ఆయన టెక్నాలజీలో పరిజ్ఞానం ఉంది, దాన్ని అంతా ఉపయోగించి ప్రతి ఒక్క కుటుంబానికి ఏ విధంగా అండగా ఉండాలి.
అవును సార్, అవును సార్,
మీరు పేరెంట్స్ గా ఉంటే ఆయన గార్డెన్ గా ఉంటాడు మీ పిల్లలకి.
అవును సార్, అవును సార్, అదే నిజమే సార్, అదే సార్.
కాబట్టి మీరు ఎంత ఉండి జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం.
సార్ సరే, ఓకే, thank you sir.
ఓకే అమ్మా, good. I wish all the best.
Parent parents అందరు ఇక్కడ ఉంటారు సార్, పిల్లలు ఇక్కడ ఉంటారు. ఒక్కొక్క పేరెంట్ పిల్లల్ని మాస్టర్ గారితో ptm మీటింగ్ అక్కడ చూసుకుని వెళ్తారు సార్.
అక్కడ అక్కడికి వెళ్ళి మళ్ళీ చూసుకొని వస్తాను. ఏంటి పిల్లలు బాగా చదువుతున్నారా? ఏ క్లాస్ మీరంతా? Tenth class. అందరూ బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారా? నమ్మకమేనా? ఏమ్మా మీ పిల్లలు బాగా చదువుతున్నారా? స్కూల్ బాగుందా? కొత్తగా పెట్టాం మీ అందరికి ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ పెట్టడం తల్లిదండ్రులతో. మీరంతా కూడా అందరూ వచ్చారా? కొంతమంది మగవాళ్ళు రాలా.
ఇంట్లో ఒక్కడేనా?
నువ్వు నీ నైన్టీ టూ వచ్చావు, మన ninety three A one science overall గా ఏ టూకి వచ్చావు, ఏ టూకి వచ్చావు.
ఓన్లీ చైల్డ్.
Very good, congratulations. Now we have to talk rank. Last year A two, ఈసారి A one with rank. Okay, thank you, good, congratulations అమ్మా. ఏ టూకి వచ్చావు, ఒక్క ఇంగ్లీష్ తప్ప అన్ని నైన్టీ పైన ఉన్నావు. Congratulations, I wish all the best. I A S కావాలి, అవుతావు, నమ్మకం.
మళ్ళా నా దగ్గర పని చేయాలి, నువ్వు గవర్నమెంట్ లో పని చేయాలంటున్నా. ఓకే,
బాబు గారు కూడా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకున్నారు, ముఖ్యమంత్రి అయ్యారు.
కరకర కాకర కాకర కరుకు కరుకు కర కారక రాక కర కిరి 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 కిర కక కురరి కర రక కర కొర కొర కొరకే. దీనికి భావం పదునైన గట్టిదైన చురుకైన కిరణములు కలవాడు, వెన్నెలకు కారకుడు, సమస్త కోటి జీవికి ఆధారమైన సూ సూర్య భగవానుకి నా నమస్కారములు. గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సూర్యుని వలె వెలగాలని కోరుకుంటున్నాను.
thank you, good, congrats. చాలా బాగా చెప్పావు. నువ్వేం చేస్తారు?
సార్ కిరాణా షాప్.
ఒక బ్రహ్మాండంగా చేస్తున్నాడు, చదువుతున్నాడు.
అవును సార్, తెలుగు అంటే చాలా ఇంట్రెస్ట్.
తెలుగు చాలా బాగా ఫ్లూయెంట్ గా బాగా చేస్తాడు, స్పష్టంగా మాట్లాడడం కూడా.
తెలుగులో కూడా బాగా స్పష్టంగా మాట్లాడతారు.
ఆయన పాటలు కూడా రాసే పరిస్థితికి వచ్చాడు.
అవును.